అంశము: ప్రార్థన వలన ఆశీర్వాదములు. ఫిలిప్పు 4:6-7. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విజ్ఞాపనములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. దేవుని బిడ్డ, నీవు ప్రార్థనలో గడిపినప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని జ్ఞానమును పొందుకుంటావు. మన బాధలు, హింసలు దేవుని దగ్గర ఉంచి ప్రార్థించినప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం కలుగుతుంది. ప్రార్థన అనగా దేవునితో సమయం గడుపుట, దేవునితో సంభాషించుట, దేవునితో మాట్లాడుట, దేవుని వద్ద నుండి వినుట. ప్రార్థనకు ముందు ఎంతో కలవరంతో నిండి ఉన్నవారు, ఎన్నో ఇబ్బందులు, ఎంతో గందరగోళము, ఎన్నో తలంపులు నీ మనస్సులో పరిగెడుతున్నాయా? ఆ పని ఎలా ముగించగలను? నేను ధనమును ఎలా సంపాదించగలను? నేను ఆ ఇంటిని ఎలా కొనగలను? నా ఆర్థిక సమస్యలను ఎలా జయించగలను? అధికారులకు ఎలా నేను చెప్పాలి? ఈ అనారోగ్యం నుంచి జయించుట ఎలా అని ఎంతో కలవరంతో నీకు ఉన్నట్లయితే, ప్రియ దేవుని బిడ్డ, వీటన్నిటినీ ప్రార్థన ద్వారా దేవునిపై మోపినప్పుడు ఏమి జరుగుతుంది? దేవుని సమాధానం నీలోనికి వస్తుంది. క్రీస్తు యొక్క సమాధానము తలంపులోకి ప్రవేశిస్తుంది. ప్రార్థన తరువాత పూర్తి సమాధానము, ఒక నిశ్చయతను నీవు కలిగి ఉంటావు. కలవరము లేదు, ఇబ్బందులు లేవు, గొప్ప నమ్మకము. దేవుడే నన్ను ఆదుకుంటాడు, ఆయనే నన్ను దీవించుతాడు, ఆయనే నన్ను గూర్చి చింతిస్తాడు అనే సమాధానము వచ్చి నిన్ను నింపినప్పుడు దేవుడు సమాధానము నీకు ఇచ్చినట్లే. ఒకటి, నీకు శోధన కలిగినప్పుడు ప్రార్థనలో సహాయం దొరుకుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎన్నో శోధనలు ఎదుర్కోవాలి. మనము ఈ లోకంలో జీవించి దేవుని దగ్గరకు చేరే వరకు ప్రతి క్షణము, ప్రతిరోజు ఎన్నో శోధనలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాము. 1 కొరింథీ 10:13లో ప్రకారము ఎన్నో శోధనలు వస్తుంటాయి. ఏ వయసులో ఉన్న వారికి, పిల్లలకైనా ప్రతి ఒక్కరికి శోధనలు వస్తూ ఉంటాయి. శోధనలు సహించువాడు ధన్యుడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా దగ్గరకు రండి, నేను విశ్రాంతి ఇస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అయితే ప్రార్థన చేయండి, మీరు జయిస్తారు. అపవిత్రత ద్వారా, పాపం ద్వారా శోధనలు వస్తాయి. రెండవది, నీవు ప్రార్థించడం ద్వారా దేవుని అగ్నిని చుట్టూ కావలి ఉంటుంది. దేవుని దూతల ద్వారా నీకు రక్షణ కల్పిస్తాడు. ఒకప్పుడు రెండవ రాజులు 6:8-23 చదివినట్లయితే, ఒకప్పుడు రాజు ఎలీషాను పట్టుకొని తీసుకురావడానికి తన సైన్యమును పంపినాడు. వారు ఎలీషా దగ్గరకు వెళ్ళినప్పుడు అతని చుట్టూ అగ్ని ద్వారా అగ్ని రథాలు ఉన్నట్లు చూచి భయపడి వెనక్కు వచ్చారు. నీవు శోధనలను ఎదుర్కొన్నప్పుడు ప్రార్థన చేస్తే నీ చుట్టూ కూడా దేవుడు తన దూతలను కంచిగా ఉంచి నిన్ను కాపాడుతూ ఉంటాడు. అన్నిటినీ జయించుటకు జ్ఞానమును, శక్తిని, బలమును ఇస్తాడు. అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక.
మూడవదిగా విజ్డమ్. దేవుడు నీకు జ్ఞానమును ఇస్తాడు. యాకోబు 1:5 ప్రకారము నీవు ప్రార్థించినప్పుడు తన జ్ఞానమును విడుదల చేస్తాడు. శోధనలు ఎలా జయించాలి? కుటుంబ సమస్యలను ఎలా జయించాలి? సొలొమోను రాజు ప్రార్థన చేయగా జ్ఞానమును పొందుకున్నాడు. ప్రార్థించి జ్ఞానమును దేవుని వద్ద నుండి పొందుకోవాలి. నాలుగవదిగా నీవు ప్రార్థించినప్పుడు భౌతికంగా కూడా నీవు దీవించబడతావు. మత్తయి 6:11. నీవు దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాలు పొందుకుంటావు. నీ అవసరతలన్నీ తీర్చుకుంటావు. నీ అవసరతలన్నీ తీర్చబడతాయి. ఫిలిప్పు 4:19. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఐదవదిగా healing physically and spiritually. యాకోబు 5:16 ప్రకారము శరీరమునకు ఆత్మకు కూడా స్వస్థత కావాలి. నీవు ప్రార్థనలో గడిపినప్పుడు స్వస్థత కలుగుతుంది. శరీరమునకు ఆత్మకును స్వస్థత కలుగుతుంది. ఆరవదిగా ఫర్గివ్నెస్, క్షమాపణ దొరుకుతుంది. మత్తయి 6:12, అపోస్తల కార్యము 8:22 ప్రకారము మీరు క్షమించబడతారు. ప్రార్థించి దేవునితో సమయం గడిపినప్పుడు క్షమాపణ పొందుకుంటావు. మనకు అద్భుతం జరగాలంటే క్షమాపణ ముఖ్యము. మనము క్షమించాలి. దేవుని నుండి కూడా క్షమాపణ పొందాలి. మత్తయి 6:14 ప్రకారము మీరు మీ శత్రువులను క్షమించిన ఎడల దేవుడు మిమ్ములను క్షమిస్తాడు. ఏడవది హెల్ప్ విత్ ప్రేయర్. రోమా 8:26-27 ప్రకారము ప్రార్థన ద్వారా సహాయం కలుగుతుంది. ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. జీవితంలో ఎలా నడవాలో సహాయపడతాడు. పరిశుద్ధాత్ముడు ఎలా ప్రార్థన చేయాలో సహాయపడతాడు. ఎనిమిదవది ఆల్ గుడ్ థింగ్స్. యాకోబు 1:17 ప్రకారము ప్రార్థించినప్పుడు శ్రేష్టమైన ప్రతి ఈవి పొందుకుంటావు. రోమన్ 8:28. ఆయనను ప్రేమించి ప్రార్థన చేయువారికి సమస్తము సమకూడి మేలు జరుగును. ఇన్ని మేలులు కలిగిన ప్రార్థనా జీవితమును దేవుడు మనందరికీ దయచేయునుగాక. Amen, amen, amen. Thank you Jesus. ప్రియులారా, ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇతరులకు ఎంతో ఇది చూడగలుగుతారు. తర్వాత subscribe చేయండి. మీకు నచ్చినట్టయితే share చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. మీ ఉద్యోగాల్లో తోడుగా ఉండి నడిపించును గాక. మీ పిల్లల భవిష్యత్తు ఉన్నత స్థానమునకు చేరును గాక. ఆమెన్, ఆమెన్.